డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిఖ్యాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం ప్రపంచంలో ఈ రోజు డబ్ల్యూహెచ్ఓ కూడా దానికి పుట్టినరోజు సంవత్సరం చేసుకుంటా సంవత్సరం ఉత్సవాలు చేసుకుంటున్నారు దాదాపు ఎనభై రెండు కంట్రీల్లో ఈ రోజున అంబేద్కర్ జయంతి జరుగుతున్నట్టే చిన్న విషయం కాదు ఏ దేశంలో ఏ వ్యక్తికి జరిగినంత మరోసారి రోజు భారతరత్న ప్రపంచ మేధావి మరి ప్రపంచ విజ్ఞాన కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరి గుంటూరు జిల్లా తాడికొండ మండలం ఈ బండార్పల్లి గ్రామంలో నూతనంగా విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమాలు పాల్గొనడం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాను అయితే ఈరోజు ఈ యొక్క అంబేద్కర్ జయంతిని అసలు ఎందుకు చేయాలి అంత అవసరమేందనేది మనం ప్రశ్నించుకుంటే మరి ఆయన ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా రాజ్యాంగం ద్వారాగా హక్కులు కల్పించాడు ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకు కూడా బ్రతికే స్వేచ్ఛను కల్పించాడు మాట్లాడే స్వేచ్ఛను కల్పించాడు తిరిగే స్వేచ్ఛను కల్పించాడు మత స్వేచ్ఛను కల్పించాడు భావ ప్రకటన స్వేచ్ఛను కల్పించాడు ఈ విధంగా భారతదేశంలో ప్రతి పౌరుడు ఈ రోజు భారతదేశంలో జీవిస్తున్నాడంటే ఆయన పెట్టినటువంటి రాజ్యాంగం ద్వారా ఇచ్చినటువంటి కేవలం హక్కులు ప్రాధాన్యంగా నేను చెప్తా ఉన్నా అయితే ఈ రోజు చాలా మంది అంబేద్కర్ గారి విషయంలో ఒక పెద్ద కుట్రని చెప్తా చేస్తా ఉన్నారు అదేమిటంటే ఆయన వర్గానికో లేదా కులానికో జాతికో నాయకుడిగా ముద్రిస్తా ఉన్నారు ఆయన అందరి ఈ భారతదేశంలో ఆయన కల్పించిన ఓటు హక్కును ప్రతి పౌరుడు కూడా మరి ఉపయోగించుకుంటా ఉన్నారు అయితే స్త్రీలకి అవకాశం లేనటువంటి యొక్క భారతదేశంలో స్త్రీలకి ఓటు హక్కు కల్పించాడు స్త్రీలకి ప్రాధాన్యత రాజకీయ ప్రాధాన్యత కల్పించాడు స్త్రీలకి ఉద్యోగ ప్రాధాన్యత కల్పించాడు ఈ విధంగా స్త్రీలకు గాని పురుషులకు గాని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ భారతదేశంలో ఆయన కల్పించినటువంటి రాజ్యాంగ ఫలాలు ఉపయోగించుకుని జీవిస్తా ఉన్నారు ఎవరైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వ్యతిరేకిస్తారో ఎవరైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విగ్రహాన్ని ధ్వంసం చేస్తున్నారు వారికి ఈ దేశంలో జీవించే హక్కు లేదని చెబుతా ఉన్నా ఎందుకంటే ఈ భారతదేశాన్ని పరిపాలిస్తుందే భారత రాజ్యాంగం ఆ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి అంబేద్కర్ గారిని వ్యతిరేకించే వ్యక్తి ఈ దేశాన్ని పరిపాలించే రాజ్యాంగం పరిపాలించినట్టు ఈ భారతదేశంలో జీవించే హక్కు లేదని చెప్పేసి నేను తెలియపరుస్తూ ఈ యొక్క జయంతి ఉత్సవాల్లో పాల్గొనంటూ నిజంగా నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాను జై జై బండార్పల్లిలో అంబేద్కర్ యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది ఈ గ్రామంలో ఉన్నటువంటి మరి దళితులు పెద్దలు గ్రామంలో ఉన్నటువంటి అగ్రవర్ణ సంఘ పెద్దలు కూడా బాగా రావటం జరిగింది గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా సహకరించారు ఈ యొక్క విగ్రహావిష్కరణకి దీన్ని దానం చేసినటువంటి డాక్టర్ గారు మరి వీళ్ళందరూ కూడా ఎంతో విజయవంతంగా ఈరోజు ఇక్కడ జరిగింది ఈ అంబేద్కర్ చూపుడు వేలు ఈ బండారు పల్లిలో ఒక సమానత్వాన్ని తీసుకొస్తుందని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం అంబేద్కర్ చూపిడి వేలు ఎక్కడ ఉంటే ఆ గ్రామంలో మనందరం మానవులమే మనందరం మనుషులమే మనుషులందరూ సమానమే కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ కూడా సమానం అని డాక్టర్ అంబేద్కర్ విగ్రహం ఈ రోజు ఈ బండారుపల్లిలో చెప్తా ఉంది కాబట్టి బండారుపల్లిలో ఉన్నటువంటి అందరూ కూడా అన్ని కులాలు అన్ని మతాలు అందరూ కూడా సమైక్యంగా ఉండాలని అందరూ కూడా శాంతి భద్రత ఉండాలని చెప్పి డాక్టర్ అంబేద్కర్ యొక్క సిద్ధాంత భూమికతో వీళ్ళందరూ కూడా నడుస్తారని చెప్పి ఆసక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి వేడుకలు ఈ దినాన ప్రపంచవ్యాప్తంగా జరగటం అనేది మా యొక్క దేశానికి మా జాతికి గర్వకారణంగా మేము భావిస్తున్నాం ఆయన జన్మదినం ప్రపంచం యొక్క నాలెడ్జ్ దినంగా కూడా ప్రపంచ దేశాలు పాటించడం కూడా మాకు ఎంతో గర్వకారణం మరి ముఖ్యంగా ఈ దిన బండారుపల్లి గ్రామంలో మరి దళిత యువత చైతన్యవంతమైనటువంటి ఆశయాలకు స్ఫూర్తిగా బాబాసాహెబ్ భావజాలాన్ని భావితరాలకి అందించినటువంటి దృఢ సంకల్పంతో ఆయన విగ్రహాన్ని ఈ గ్రామంలో నెలకొల్పడం భావితరాలు ఆయన యొక్క ఆలోచన విధానాలని ఈ దేశానికి ఆయన చేసిన సేవల్ని గుర్తించి కొనియాడినట్లుగా ఈ విగ్రహావిష్కరణ జరగడం మాకెంతో సంతోషమని తెలియజేస్తున్నాను నేషనల్ కౌన్సిల్ ఆఫ్ దల్త్ క్రిస్టియన్ స్టేట్ ప్రెసిడెంట్ కర్ర హానుక్ బెంజిమెంట్ థ్యాంక్ యూ